శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో ఎవరికైతే ఇంట్లో ఎక్కువగా సుస్థ అవుతుంటారు కదా, పిల్లలకు కానీ పెద్దలకు కానీ, ఇట్లా రెండు మూడు రోజులకు ఒకసారి ఏదో జ్వరం వచ్చినట్లు హాస్పిటల్కి చూపించుకున్నా కానీ తక్కువ కాకపోవడము ఇట్లా జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఇండ్లలో పిల్లలు ఊకే సుస్థ అవుతుంటారు, అంటే ఒకరికి తర్వాత ఒకరికి ఇట్లా వస్తుంటుంది కదా. అయితే ఇది మన చాలామంది అయితే ఇప్పుడు మనం ఎవరైనా దేవుడు వచ్చే వాళ్ళ దగ్గరికి పోతే ఏదో మైసమ్మనో తొక్కుడో ఏదో అని చెప్తుంటారు కదా. అయితే ఇలాంటివి నేను ఈరోజు చిన్న నిమ్మకాయతో ఒక పరిహారం చెప్తా. ఈ పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఇలాంటి అంటే ఈ ఊకే రెండు మూడు రోజులకు ఒకసారి ఈ సుస్తులు కావడము ఇవన్నీ చాలా మటుకు అనేటివి తగ్గిపోతాయి అన్నమాట. అంటే ఇలా దిష్టి తీసుకుంటే. అయితే అంతకన్నా ముందు నాకు రీసెంట్గా నేను మొన్న చెరువు గట్టుకు పోతే నాకు ఒకరు కలిసిండ్రు అనమాట. అంటే వాళ్ళుండి, స్వామి మీరు అంటే ఎక్కువగా ఇంట్లోనే పూజించమంటున్నారు, ఎవరి దగ్గరికి పోవద్దు అంటున్నారు, అంటే మీరు ఇంకా ఈ గుడికి ఆ గుడికి వెళ్ళకండి, మీరు ఇంట్లో ఫస్ట్ ఇంట్లోనే మీరు ఏమున్నా ఇంట్లోనే ఎక్కువగా పూజించుకోండి అని చెప్తున్నారు కదా, ఇంట్లో పూజించుకుంటే మన కోరికలు నెరవేరుతాయా అని అడగడం అనేది జరిగింది. అయితే ఒక్క విషయం చెప్తే చూడండి, నేను ఎవరమైనా సరే చూడండి, మనకు ఒక గురువు గారైనా లేదు ఎవరైనా మనకు పీఠాధిపతులు ఎవరైనా పెద్ద మనుషులు ఎవరైనా కలిసిండ్రు అనుకోండి, అయితే మనం ఏమంటాము, మీరు ఒక్కసారి మా ఇంటి పాదం దొక్కితే చాలు మాకు చాలా సంతోషం అవుతుంది, మా ఇంట్లో మంచి జరుగుతుంది అని అంటాం కదా. అంటే ఒక దేవుడిని ఆశ్రయించిన ఒక గురువు గారు ఒక పాదం మీ ఇంట్లో పడితేనే మనం మంచి జరుగుతుంది అని అనుకుంటాం కదా. అలాంటిది మనము చూడండి, మనం ఎక్కడైనా గుడి దగ్గరికి పోతాం కదా, గుడి దగ్గరికి ఎక్కడైనా పోయినప్పుడు ఇంటికి వస్తాం కదా. ఇంటికి వచ్చిన తర్వాత మనము ఇంటికి రాగానే కాళ్ళు అయితే కడుక్కోము కదా. ఇంట్లోకి వచ్చిన తర్వాత కొద్దిసేపు కూర్చొని ఒక గ్లాస్ నీళ్ళు మంచినీళ్ళు తాగి తర్వాత కాళ్ళు అనేది కడుక్కుంటాం. ఎంబడే గుడి నుంచి వచ్చిన ఎంబడే మనం కాళ్ళు అయితే కడుక్కోము కదా. ఎందుకు కడుక్కోము అంటే దేవుడు మన ఎంబడి వస్తాడు అని నమ్మకం అయితే మనకుంది కదా. అదే మనము ఇంట్లో ఉన్న దేవుణ్ణి ఇంట్లోనే మనము దేవాలయం చేసి మన ఇంటిని ఇంట్లో ఉన్న దేవుణ్ణే మనం దేవాలయంగా పూజించుకొని ఇంట్లో ఉంటే ఆ దేవుడు మన కోసము మన ఇంటికి రాడా చెప్పండి. అంటే ఆ దేవుని యొక్క పాదాలు మన ఇంట్లో పడితే మన ఇంట్లో కష్టాలు కానీ ఆపదలు కానీ ఇవన్నీ తగ్గిపోవా. అంటే ఫస్ట్ అందుకే నేను మనం ఇంట్లో ఉన్న దేవుని మనం పూజించుకుంటే ఆ దేవుడు మన కోసము ఖచ్చితంగా మన ఇంట్లో పాదం అనేది మోపుతాడు కదా. దేవుడి పాదం ఇంట్లో వచ్చిందంటే మనం చూడే తిరుపతికి వెళ్తాము, ఆ స్వామివారి పాదాలను మనం కళ్ళకు అద్దుకుంటాం కదా. అంటే అంటే స్వామి పాదం మోపిన తోటి ఎంతో వైబ్రేషన్స్ ఉంటాయి, మంచి జరుగుతుంది అంటే. మళ్ళీ అలాంటిది అలాంటి దేవుడు మన ఇంట్లో పాదం మోపితే ఆ ఇంట్లో కష్టాలు అనేటివి ఉంటాయా? ఉండవు కదా. మనము ఒక చిన్న అంటే దేవుని ఆశ్రయించిన ఒక గురువు గారే మన ఇంట్లో పాదం మోపితే మంచి జరుగుతున్నప్పుడు సాక్షాత్తు ఆ గురువు గారే నమ్మిన ఆ పరమేశ్వరుడు ఎవరో ఒకరు ఆ దేవుడు పాదాలు మన ఇంట్లో ఉంటే మన ఇంట్లో ఆపదలు కష్టాలు ఇవన్నీ కొట్టుకపోవా? ఒక తుఫాన్ వచ్చి ఏ విధంగా కొట్టుకపోతుందో అలాగే మన కష్టాలు కూడా కొట్టుకపోతాయి. అందుకే నేను మన ఇంట్లోనే మొక్కుదాము, మన ఇంట్లో ఉన్న దేవుణ్ణి ఆరాధిద్దాము. ఫస్ట్ మన ఇంట్లో మనం భక్తితో మా దేవుణ్ణే మన ఇంట్లోకి వచ్చేటట్లు మన ఇంట్లో పూజించుకుంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో కష్టాలు అనేటివి ఉండవు. అందుకే నేను చెప్పేది ఒక్కటే, మీరు వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకునే బదులు మన ఇంట్లో ఉన్న దేవుడి పాదాలు పట్టుకుంటే సాక్షాత్తు మనం ఏ దేవుని అయితే నమ్ముతున్నామో ఆ దేవుడి పాదాలు మన ఇంట్లో మోపుతాడు, మన కష్టాలన్నీ తొలగిపోతాయి, మనకి ఏ ఆపదలు అనేటివి రావు. అందుకే నేను ఇంట్లో మొక్కండి, ఇంట్లో మొక్కండి, మన ఇంట్లో ఉన్న దేవుణ్ణి నమ్ముకోండి అని చెప్తానన్నమాట. అయితే ఈరోజు ఏంటిదంటే మనము ఒక నిమ్మకాయ తీసుకోండి, ఎవరికైనా సరే ఇది ఏ రోజైనా చేసుకోండి. మీ ఒక నిమ్మకాయ తీసుకొని మనం ఇంట్లో పొగేస్తున్న ఒక చిప్పనో ఏదో ఒక ఉంటుంది, ఒక మట్టి ప్రమిద తీసుకొని మట్టి ప్రమిద తీసుకొని చిన్నదైనా సరే నిమ్మకాయను తీసుకొని నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కొయ్యండి. అంటే విడిపోకూడదు. నాలుగు ముక్కలు కోస్తాం మనం. మనం నింపుడు వంకాయ చేస్తే నిమ్మ వంకాయను నాలుగు బద్దలుగా చేసి మసాలా పెడతాం, గుర్తుంటుంది కదా. నింపుడు వంకాయ చేసే వాళ్ళకు బాగా తెలిసి ఉంటుంది. అదేవిధంగా నిమ్మకాయను కూడా నాలుగు ముక్కలు చేసి విడిపోకుండా బద్దలు మనకు నాలుగు పచ్చలు వస్తాయి కదా. వచ్చిన తర్వాత వాటిలో ఆ పచ్చళ్ళలో పసుపు కుంకుమ వేసి కొద్దిగా పచ్చకర్పూరం మీద పెట్టి దాన్ని వెలిగించి ఎవరికైతే ఎక్కువగా సుస్తులు అవుతున్నాయి, ఊక జ్వరం వస్తుంది, రెండు మూడు రోజులకు హాస్పిటల్ చూపించినా తగ్గడం లేదు, ఆ హాస్పిటల్ కూడా ఏం అవుతలేదు అని అనుకున్నప్పుడు మీరు వాళ్ళకు ఇట్లా ముందు నుంచి వెనుక నుంచి ఇట్లా దిష్టి తీయాలి, ఎడమ నుంచి కుడికి అన్నమాట. మంచిగా అయితే మనము కుడి నుంచి తీస్తాం, అదేవిధంగా చెడుకైతే ఎడమ నుంచి తీస్తాం. ఇట్లా మీద తల మీద తీసి దాన్ని ఎక్కడైనా సరే ఇంటికి దూరంగా పడేసి రండి. ఆ నిమ్మకాయను పడేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు ఇద్దరు కడుక్కోవాలి. అయితే వాళ్ళు జ్వరం వచ్చే వాళ్ళు వాళ్ళకి సుస్తు ఉంటుంది, స్నానం అనేది చేయరు కాబట్టి బట్టతోటన కాళ్ళు చేతులు ఇవన్నీ తడి బట్టతోటి తుడుచుకోవాలి. దిష్టి తీసిన వాళ్ళు మాత్రము వీలుంటే స్నానం చేయండి, లేకపోతే కాళ్ళు చేతులు మంచిగా శుభ్రంగా కడుక్కొని మీద కొన్ని నీళ్లు చిలకరించుకోండి. వాళ్ళకి ఖచ్చితంగా ఎవరికైతే ఇలా తీస్తారో వాళ్ళకు ఎలాంటి దిష్టి దోషాలు ఉన్నా లేకపోతే ఏమైనా తొక్కుడ దొక్కినా కానీ ఇలాంటివన్నీ పోతాయి అన్నమాట. అదేవిధంగా మీరు గుమ్మడికాయతోటి కూడా తీసేయచ్చు. గుమ్మడికాయతోటి కూడా పాత బట్టలు వేసి గుమ్మడికాయతోటి దిష్టి తీసి, నిమ్మకాయ వీలుంటే నిమ్మకాయతోటి తీయండి, గుమ్మడికాయ వీలుంటే గుమ్మడికాయతోటి తీయండి. ఇప్పుడు గుమ్మడికాయ అంటే అరవై డెబ్బై రూపాయలు పెట్టాల్సి వస్తుంది, నిమ్మకాయ అంటే మా అంటే ఐదు రూపాయలకు వస్తుంది, చెట్లు ఉంటే ఫ్రీగా వస్తాయి, అంతే కదా. ఇట్లా రెండు మూడు రోజులకు ఒకసారి చేస్తూ ఉండండి. వాళ్ళకు అంటే నరదిష్టి కానీ లేకపోతే వాళ్ళకి తొక్కుడు అనేది పోతూ ఉంటుంది. ఇట్లా రెండు రోజులకు ఒకసారి చేస్తూ ఉండండి.
అంటే వీళ్ళకు రోజు రోజుకు వాళ్ళకు రికవరీ అవుతుందన్నమాట. అంటే వాళ్ళకి ఏమైనా తొక్కుడ ఉంటే అది వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. గుమ్మడికాయతో తీస్తే మంచిదే, కానీ గుమ్మడికాయతోటి మనము ఊకే తీయకూడదు. ఒక్కసారి తీసినామంటే మళ్ళీ నెల వరకు గుమ్మడికాయతోటి దిష్టి అనేది తీయకూడదు. కాబట్టి నిమ్మకాయతోటి అయితే మనం రోజు తీసుకోవచ్చు. ఇంట్లో నిమ్మ చెట్టు ఉంటే ఇట్లా రోజు తీసేసుకోవచ్చు. కానీ రోజైతే ఎవరైనా తీసేయంలే, కానీ చెప్తున్నా నేను, నిమ్మకాయతోటి మనం ఎన్నిసార్లు అయినా తీసేసుకోవచ్చు. గుమ్మడికాయ కాబట్టి నెల రోజు తీసిన అంటే మళ్ళీ నెలనే రావాలి కాబట్టి మీద మీద తీసుకోవద్దు. గుమ్మడికాయ దిష్టి కూడా ఎక్కువగా తీసుకోవద్దు. గుమ్మడికాయతోటి కూడా సేమ్ ప్రాసెస్ ఇట్లాగనే ఉంటుంది. కాకపోతే గుమ్మడికాయతో తీసేస్తే పాత బట్టలు పాత బట్టలు వేసుకొని తీసేసుకొని అట్లోని గుజ్జు గుమ్మడికాయ కొట్టిన తర్వాత లోపటి గుజ్జు ఆ బట్టలకు మొత్తం రూసుకున్న తర్వాత అవి తీసుకెళ్ళి ఎక్కడైనా దూరం పడేసి వాళ్ళకు నిండుగా స్నానం చేపియాలి. బా పాత బట్టలు అనేది పడేసేయాలి. వాళ్ళకి ఏమైనా అనారోగ్యంగా ఉంటే వాళ్ళు స్నానం చేయలేరు కాబట్టి నిమ్మకాయతోటి తీయడమే మంచిది. లేదు మంచిగా ఉన్నారు స్నానం చేసే వీలుంది అంటే మాత్రము గుమ్మడికాయతోటి తీసేసుకోండి. ఖచ్చితంగా మీకు అనేది మంచి అనేది జరుగుతుంది. అందరూ ఆ పార్వతీ పరమేశ్వరి అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.